Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? గృహములకు చేరుకున్నారా? మోంతా సైక్లోన్ ప్రభావము మనకు మొదలైపోయింది. ఈ రోజంతా చాలా తక్కువగా ఉన్నప్పటికీ రేపు ఎల్లుండి చాలా ఎక్కువగా ఉంటుందని హెచ్చరికలు జారీ చేయబడ్డారు కనుక జాగ్రత్తగా ఉండండి. మనం అందరం కలిసి దేవునికి ప్రార్థిస్తాం. దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. యోర్దానును ఎండ చేసిన దేవుడు, ఎర్ర సముద్రమును పాయలుగా చేసిన దేవుడు, సముద్రం మీద నడిచిన దేవుడు, సముద్రపు నీటిని ఆయన అరచేతిలో పట్టే దేవుడు, నేడు నాడు ఎల్లప్పుడూ యుగాయుగములు ఏకరీతిగా ఉన్న దేవుడు. కనుక అతి దేవుడికి మనము మొరపెడదాం. ఆయన అద్భుత కార్యములు చేయగలిగిన వాడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమస్తం ఆయనకు సాధ్యము. అలాగే మన జీవితంలో ఎదురయ్యే తుఫానులు, మన జీవితంలో ఎదురయ్యే కష్టములన్నింటిని బట్టి కూడా మనం మన యొక్క భారములన్నింటినీ కూడా ఆయన పాదముల దగ్గరనే వదిలివేస్తాం. ఆయన యొద్దకు వెళ్దాం. ఆయన ఇచ్చు విశ్రాంతిని మనము తీసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మన దేవదేవుని సన్నిధిలో అన్నింటినీ మనము వదిలివేసి ఆయనలో సంతోషించడం ద్వారా వచ్చేటువంటి నూతన బలమును పొందుకున్నాం. స్తుతి, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు ప్రభువా. నాడు ఇశ్రాయేలు మధ్య జరిగిన కార్యములు, జరిగించినటువంటి అద్భుతములు ప్రభువా, నేటికి నీ తండ్రి జరిగించు దేవుడవు ప్రభువా. మారని దేవుడవు, మార్పులేని దేవుడవు ప్రభువా. మీ యొక్క బిడల జీవితాల్లో జరిగేటువంటి ప్రతి విషయంలో జోక్యం చేసుకునే దేవుడు ప్రభువా. అయ్యా, మా యొక్క బాధలను, మా యొక్క చింతలన్నింటినీ ప్రభువా మీ పాదాల దగ్గరే వదిలివేస్తున్నాం ప్రభువా. మీరిచ్చే నూతన బలము ద్వారా ప్రభువా ముందుకు వెళ్ళడానికి తండ్రి ప్రతి ఒక్కరిని మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడను అభిషేకించండి తండ్రి, బలపరచండి ప్రభ, నూతన పరచండి నాయన. రోజు ఎదురయ్యేటువంటి అనేక రకమైనటువంటి కొత్త కొత్త ఇబ్బందులు, ప్రతిరోజు ఎదురయ్యే అనేక రకమైన సమస్యలతో తండ్రి విసిగి వేసారిపోయినటువంటి వారు ఉన్నారు నాయన. అయ్యా, వారందరికీ మీ యొక్క విశ్రాంతిని దయచేయండి ప్రభు, సమాధానమును శాంతిని దయచేయండి తండ్రి. ప్రతి పరిస్థితుల్లోనూ మీరు మాతోనే ఉన్నారు ప్రభువా. కనుక ప్రభువా, సింహపు పిల్లలేమి గలవే ఆకలి కొనును, మేము ఆకలి కొనమని, మా కొండ కోట ఆశ్రయదుర్గమైన మా ఆశ్రయపురములోనికి మేము పరిగెత్తుకొని వెళ్ళి దాగుకుంటామని ప్రభువ మేము ధైర్యము కలిగి జీవించు భాగ్యమును దయచేయండి ప్రభువా. బిడ్డలను, కుటుంబాలను మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాము తండ్రి. సహాయం చేసి నడిపించండి ప్రభా. బిడ్డలకు ఆయుర ఆరోగ్యాలు దయచేయండి ప్రభువా. చదువు యందు జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. యవ్వన బిడ్డలు ఉన్నారు ప్రభా, స్టడీస్ కంప్లీట్ చేసుకున్న వారు ఉన్నారు. మంచి కెరీర్ను దయచేయండి, జాబ్స్ను దయచేయండి ప్రభు. ప్రతి విషయమందును ప్రభు వారి పట్ల వారి తల్లిదండ్రులు సంతోషించినట్లుగా వారిని ఆశీర్వదించండి. ఘనమైన వివాహములు మీ చిత్తంలో జరిగించండి. మూయబడిన గర్భములను తెరవండి ప్రభు. అనారోగ్యంతో ఉన్నవారు ఉన్నారు ప్రభా. బీపీ, షుగర్, థైరాయిడ్, కిడ్నీ సమస్యలతో, క్యాన్సర్స్తో బాధపడుతున్నవారు, ఎయిడ్స్తో బాధపడుతున్నవారు, రకరకాలైన శరీర రోగములతో, రుగ్మతలతో బాధపడుతున్నవారు, మానసిక రుగ్మతలతో బాధపడుతున్న వారు ఉన్నారయ్యా. ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభువ. మరెన్నడూ బలహీన పడుకున్నట్లుగా వారిని నూతన బలముతో నింపండి ప్రభువ. పక్షిరాజు యవనం వలె యవనమును కొత్తగా చేసేదనని వాగ్దానం ఇచ్చిన దేవుడవు ప్రభువ. నీ యందు భయభక్తులు గలవారు నూతన బలము పొందెదరు, నీ యందు ఉత్సహించువారు నూతన బలము పొందెదరని ఆశీర్వదించు దేవుడవు తండ్రి. నీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములయ్యా. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. అనేక రకమైన యాక్సిడెంట్లు ప్రభువ, మనుషుల నిర్లక్ష్యము వలన జరుగుతున్నటువంటి తప్పిదములు తండ్రి, అనేక మంది కుటుంబములు కోల్పోతున్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నారు. వారి హృదయంలో ఊరటను దయచేయండి తండ్రి, ఆదరణ దయచేయండి తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారు ఉన్నారు ప్రభువా, వారి కుటుంబాలను దీవించండి, వారి చేతి కష్టార్జితం దీవించండి ప్రభువా. మూయబడిన గర్భములను తెరవండి తండ్రి. గర్భవతులుగా ఉన్న వారిని, చంటి బిడ్డలను దీవించండి, ఆరోగ్యాలు దయచేయండి. విధవరాల పక్షమున వ్యాజ్యమాడి వారిని పోషించండి తండ్రి. వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. వారి పోషకుడు మీరే తండ్రి. ముదిమి వచ్చే వరకు చంకనెత్తుకునే ప్రేమ అయ్యా, మీ అరచేతుల్లో మమ్మల్ని చెక్కుకున్న దేవుడవయ్యా, పేరు పెట్టి పిలిచే దేవుడవు తండ్రి. మీకే వందనాలయ్యా, స్తుతులయ్యా. మీ యొక్క వాక్యపు వెలుగులో అనుదినము మా జీవితాన్ని సరి చేసుకునే భాగ్యం దయచేయండి అయ్యా. ఆత్మీయ జీవితంలో మరలా మరలా వెనక్కు పడిపోతున్న వారిని తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటున్నాను, లేవనెత్తండి ప్రభువా. మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ నీ యొక్క నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని చెప్పిన దేవుడవు ప్రభువా. అట్టి బలమైన ఆహారమును అనుదినము అనుభవించుటకు తండ్రి, వాక్యములో ప్రభు ఉదక స్నానం చేసుకున్నటకు తండ్రి ప్రతి ఒక్కరికి అవకాశమును దయచేయండి, జ్ఞానమును దయచేయండి ప్రభువా. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టును, పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. దొంగ బోధకులు, దొంగ ప్రవక్తలు ప్రభు వారి రాజ్యమును విస్తరింప చేసుకుంటూ మీ రాజ్యమును చూపించి బ్రతుకు వారు ఉన్నారు ప్రభు. అటువంటి వారిని శిక్షించండి ప్రభు. విశ్వాసులను మోసపరచకుండా జాగ్రత్తగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. కుటుంబాల్లో ప్రేమ ఐక్యతను చెడగొడుతున్నటువంటి అనేకమైన దుర్వ్యసనములకు లోనైన భార్యాభర్తలు ఉన్నారు. అటువంటి వ్యసనములన్నింటినీ లయము చేయండి ప్రభా. వారి కుటుంబాన్ని మీ ప్రేమ ఐక్యతతో కట్టండి ప్రభా. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళ్చుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని మరి ఒక రోజులోనికి ప్రవేశించు భాగ్యము దయచేయమని యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.
God bless you all. Have a peaceful sleep. Good night all.